నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 259. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మన లోపాలను మనం సంస్కరించుకోని పక్షంలో లోకక్షేమం కోసం ప్రయత్నించే అధికారం మనకు లేదు. రూఢిగా మనలోనున్న లోపములను మనము సంస్కరణంబు చేకొనని ఎడల లోక సంక్షేమము కొరకు మొక్కుబడిగా మంచి యత్నముకై హక్కు మనకు లేదు. మంచి యత్నముకై హక్కు మనకు లేదు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.